Good morning, good morning my dear K B C family members and KIBHO family members and Minutes family members. ఈరోజు ట్రేడింగ్లో చాలా చక్కటి గ్రోత్ చేరుకున్నాం, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంకా గొప్పగా ఉంటుంది. మన వాళ్ళు ఇప్పుడు చేసిందంతా ఇంటర్నేషనల్లో వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటే మన వాళ్ళు అతి తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మన వాళ్ళు చాలామందికి ఎలా చేసుకోవాలి, ఏంటి, what is what తెలీదు. అందుకే ఎన్ని కరెక్ట్ చేసుకోకపోతే ఇబ్బంది వస్తుంది కాబట్టి నేర్చుకోండి. దానికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ ఆ బిట్మార్ట్ బిట్మార్ట్ ఏదైతే ఉన్నదో దాని తాలూకా ఆన్లైన్లోనూ చూసి బిట్మార్ట్లో ఎలా కేవైసీ చేసుకోవాలి అనేది, ఎలా అమ్మాలి, ఎలా కొనాలి అనేది వాటిలో దొరుకుతాయి. ఆన్లైన్లో ఉన్నాయి, మనం ప్రత్యేకించి క్రియేట్ చేయాల్సిన లేదు. వాటిని మీరు తెలుసుకొని మీరు నేర్చుకొని కింద వాళ్ళందరికీ నేర్పండి. నేను ఇంకా అనేక విషయాలు మన కాయిన్ని చాలా హై రేట్కి తీసుకువెళ్ళడానికి కావలసిన అన్ని ప్లాన్స్ ఎప్పుడో సిద్ధం చేసుకుని ఉన్నవే, అన్ని కొత్తగా ఏమీ లేవు. నేను ముందుగానే ఇవన్నీ చేసుకొని ఉంచాను. అయితే దానికి తగిన సమయం, అన్ని వనరులు సమకూరే వరకు వెయిట్ చేసాం. ఇప్పుడు రేపు ఆదివారం నాడు ఉదయం మొన్నట్లాగే మళ్ళా మనం జూమ్ చేద్దాం. ఆ లింక్ ఇప్పుడు పంపిస్తున్నాను. ఇంకా అనేక విషయాలు మన కాయిన్స్ గురించి, ఇంటర్నేషనల్ గురించి ఎన్నో విషయాలు తెలుసుకుందాం. ఈరోజు ఉదయం కొనుక్కున్న వాళ్ళందరూ మన ఇండియాలోనూ అదే టైమింగ్లోనూ ఉన్నటువంటి దేశాల్లోని వాళ్ళు కొన్నారు. ఇప్పుడు నైటు యుఎస్ కంట్రీస్లోనూ ఉన్నటువంటి దేశాల్లోని వాళ్ళు కొంటున్నారు. అందువల్ల ఉదయం కొనుక్కున్న వాళ్ళంతా ఇప్పుడు అమ్ముతున్నారు. సో వారికి మంచి లాభాలు రావాలని కోరుతున్నాను. కానీ ఒక్కసారి మీరు కాయిన్ అమ్మేస్తే మళ్ళీ అదే రేటుకి మీరు కొనడం కష్టం. ఇదంతా దాచుకునే టైము. ఫారినర్సు మిగతా వాళ్ళందరూ ఎక్స్పర్ట్స్ దాచుకుంటారు. మీరు ట్రేడింగ్ డైలీ ట్రేడింగ్ చేసుకునే విధానం ఇంకా ఉంది. ఆ విధానం మళ్ళీ నేను మీకు చెప్తాను. అయితే ఇప్పుడు మిగతా దేశస్తులందరూ రావడానికి ఇంకా మన కాయిన్ గురించి ఇంకా తెలియాలి, ఇంకా తెలియాలి, ఇంకా తెలియాలి. ఒక ఎక్స్చేంజ్లో ఉన్న వాళ్ళు మాత్రమే కొంతమంది వచ్చారు. ఇంకా అనేక ఎక్స్చేంజ్లు ఉన్నాయి, వాటి గురించి కూడా తెలియాలి. వాటిలో ఉన్న ఈ కస్టమర్స్ కూడా తెలియాలి, మనలో ఉన్న వాళ్ళకి తెలియాలి, అసలు ఇందులో ఇందులో లేని వాళ్ళకి తెలియాలి. అదంతా ఒక క్రమ పద్ధతిలో నేను తెలియజేస్తాను. ఈరోజు చాలా ఎక్కువ మంది చక్కగా ట్రేడ్ చేసి బాగా డబ్బులు సంపాదించుకున్నారు. వారందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ట్రేడింగ్ చూడండి. ట్రేడింగ్లో పెరగడం మళ్ళీ తగ్గడం, పెరగడం మళ్ళీ తగ్గడం, పెరగడం మళ్ళీ తగ్గడం అనే విధానంలోనే మార్కెట్ ఉంటుంది. పెరిగినప్పుడు తక్కువ కొనుక్కున్నాడు అమ్ముకోవడం, తగ్గినప్పుడు కొనుక్కో కొనుక్కోవాలి అనుకున్నవారు కొనుక్కోవడం, ఇది సిస్టమ్. దీన్ని ఇంకా ఇంతవరకు క్రిప్టో చరిత్రలో మునుపెన్నడు ఎవరూ చూడని విధానాలు తీసుకొస్తున్నాను. మరి వాళ్ళవి కదా ఎక్స్చేంజ్లు, మనం ఎలా తీసుకొస్తాం అనుకోవచ్చు మీరు. అది మీరు వెయిట్ చేయండి. క్రిప్టో మొత్తం మన చేతిలో ఉండేలా డిజైన్ చేశాను. వరల్డ్ ట్రేడ్ మొత్తం మనం దాన్ని ఎలా నడిపించాలో నేను ముందే డిజైన్ చేసి ఉంచాను. కొద్ది వెయిట్ చేయండి. మరి ఇతర ఎక్స్చేంజ్లు వాలి కదా, ప్రపంచంలో ఉన్న వారు అనేక మంది ఉన్నారు కదా, మనం ఎలా కంట్రోల్ చేస్తాం అనుకుంటున్నారా? Wait and see. నేను ముందే చెప్పాను, నా టార్గెట్ బిట్ కాయిన్ కంటే నెంబర్ వన్. నెక్స్ట్ ప్రపంచ మార్కెట్ విధానంలో ధనవంతుల్లో ఈ కాయిన్స్ని శాసిస్తున్న వాళ్ళలో ఎలన్ మస్క్. నా టార్గెట్ ఈ రెండు వర్గాల్లో టాప్ వ్యక్తులు పట్ నేను టార్గెట్ చేసుకున్నాను. ఒకటి కాయిన్లో టాప్, ఒకటి ప్రపంచ ధనవంతుల్లో టాప్, రెండు క్రిప్టోని శాసించే వాళ్ళకి టాప్ కూడా ఆయన ఎలన్ మస్కే. నేను ఎందుకు ఎంచుకున్నానో, నా టార్గెట్ ఎంత సీరియస్గా నిర్ణయించానో మీకు అర్థమవుతుంది. మనం టార్గెట్ చేసిన మన తాలూకా ఎవరిని చేసుకున్నామో దాని మీదే మన తాలూకా ప్లాన్స్ ఉంటాయి. చిన్నోని చేసుకుంటే చిన్న ప్లాన్స్, పెద్దోని చేసుకుంటే పెద్ద ప్లాన్స్, పెద్దోడు కంటే ముందున్నారంటే అంతకు మించిన ప్లాన్స్ చేయాలి. అవి నేను చేశాను. Wait and see. ఎల్లుండి కలుద్దాం. Thank you.